మ్యాగ్డలిన్ కలలో దయ్యంలా వచ్చి బెదిరించిందని చెప్పారు కూడా. ఆ బిల్డింగ్ హాంటెడ్ అవ్వడం వల్ల ప్యాలెస్ని డెమాలిష్ చేశారు. అయితే మ్యాగ్డలిన్ ఆత్మ ఇంకా అక్కడే ఉంది. తన శాపం వల్ల ఎంతో మంది చనిపోయారని చెప్పారు. నువ్వు గీసిన డ్రాయింగ్, ఆ పెయింటింగ్ రెండు ఒక అమ్మాయివే, మ్యాగ్డలిన్ ఎలిస్.
అవును సార్.
సో ఆ ఇన్సిడెంట్లో వచ్చిన విచ్కి ఇతని దగ్గర ఉన్న డ్రీమ్ క్యాచర్కి ఏదో సంబంధం ఉంది.
Yes, I'm sure. ఇది కూడా విచ్ క్రాఫ్ట్కి సంబంధించినదే. అందుకనే చెప్తున్నా, మిమ్మల్ని కాపాడగలిగిన ఆ డ్రీమ్కి ఏదైనా ఒక యానిమల్కి చెందిన బాడీ పార్ట్ అయి ఉండాలి. నేను చెప్పిన ఆ కీ ఆ ఇటువంటి ఒక స్కల్ are pigs head, లేదంటే మంకీ పా, కోతి చేయి, ఏ యానిమల్కి చెందిన పార్ట్ ఆ ప్యాలెస్లో ఉందో తెలిస్తే దాంతో కర్స్ బ్రేక్ చేసి మీరు డ్రీమ్ నుంచి బయటకు వచ్చేయచ్చు. మీరు ఆ కీని వెతికి కనిపెట్టండి. నెక్స్ట్ డ్రీమ్లో షూర్గా నేను మీతో వస్తాను.
నువ్వెందుకు వస్తావులే?
సార్, ఈసారి ఖచ్చితంగా కీ ఎక్కడుందో కనిపెడతాం. నానా, ఓ పని చేద్దాం. అమ్మని ఈరోజు నిద్రపోకుండా ఉండమని మన ముగ్గురం డ్రీమ్లోకి వెళ్ళి కీ వెతుకుదాం.
నాకు ఒక ఐడియా వచ్చింది.
ఏంటది?
నువ్వు మాత్రం వెళ్ళు, నేను మీ అమ్మని చూసుకుంటాను.
వాడొక్కడు ఎలా వెళ్తాడు? మీరు కూడా తోడుగా వెళ్ళండి.
ఎక్కడికే వెళ్ళేది? వెళ్తే తిరిగి రాగలనా? నేను వెళ్ళను.
అబ్బా, అదేం కాదు, వచ్చేయచ్చు నాన్న.
రే, పాత మనసులో పెట్టుకుని పగ తీర్చుకోవద్దురా.
ఇలా ఊరికే భయపడకు, రా వెళ్ళి పడుకో. మామా పో, పోయి పడుకో పో.
ఓం నమ శివాయ. కార్తికేయ కాపాడు. కన్నప్ప, నన్ను దెయ్యం దగ్గర ఇరికించాలని చూస్తావా? ఈ ఆంజనేయుల ఎంట్రీ ఎలా ఉంటుందో చూపిస్తా.
నటిస్తున్నావా? చెప్తా మావా. అది ఫారెన్ సీసా ఒకటి వచ్చింది, అది తాగి నిద్రపోమని చెప్దాం అనుకుంటే ఈ లోపు నువ్వే నిద్రపోయావు.
అల్లుడు, ఫారిన్ సీసానా? జేడియా జానియా?
నీ మొహం, నీ గురించి నాకు తెలుసు మావా, మూసుకుని పడుకో. మా మేము నిద్రలో అరిస్తే మమ్మల్ని వెంటనే నిద్రలేపు, సరేనా?
సరేరా, జాగ్రత్తరా, భయపడుకో.
దేవుడా, ఈరోజు కీయాలైనా దొరికేలా చూడు సామి.
ఏంటి ఎవరు కనపట్లేదు? హర్రర్ సినిమాలు చూసి బంగ్లా కంటే దారుణంగా ఉంది. అల్లుడు, అల్లుడు.
ఏంటి మనం ఆకాశంలో ఉన్నట్టుగా ఉంది. బంగ్లా అన్నారు కానీ అంత మసగ్గా కనిపిస్తుంది. I can't see here. ఏంట్రా ఇది? మాల లేదు, విభూది కూడా కనిపించట్లేదు. ఏంట్రా ఈ ట్విస్ట్? రే కన్నప్ప, ఇక్కడ
గట్టిగా అరవకు.
కళ్ళు అసలు కనిపించట్లేదురా, అంత బ్లర్గా ఉందిరా.
కళ్ళజోడు పెట్టుకోకుండా ఫెదర్ పీకేవా?
నువ్వు ముందే చెప్పుంటే కళ్ళజోడు పెట్టుకుని పీకేవాడిని.
చెప్తే నువ్వు అసలు పీకేవాడివా?
ఎవడ్రా ఈడు విచిత్రంగా ఉన్నాడు, కిందేమీ వేసుకోలేదు.
రండి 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 రండి. వేసుకున్నాను నాన్న, నీకు కనిపించట్లేదు. డాక్టర్, ఇదే నా ఫ్యామిలీ. చూడండి, ఇప్పుడు మనం నలుగురం రెండు టీమ్స్గా మారి ఆ డ్రీమ్ కీని వెతుకుదాం. ఇంకో ముఖ్యమైన విషయం, ఆ దయ్యాన్ని గనక చూస్తే ఎవరు భయపడకండి, ధైర్యంగా ఉన్నట్టు నటించండి. ఓకే ఓకే పదండి, మీరిద్దరు ఒకటి.
ఓకే ఓకే.
రానా, వెతుకుదాం.
ఇక్కడ ఇవన్నీ చూస్తుంటే కడుపులో తిప్పుతోందిరా. బాత్రూమ్కి వెళ్ళి రానా?
ఇక్కడ వెళ్తే అక్కడ బెడ్ మీద కూడా వెళ్తారు, పర్వాలేదా?
అయ్యో వద్దులే, ఆపుకుంటా.
రండి,
ఇది పాత సామాన్ల కొట్లా ఉంది.
నువ్వు అటుపక్క వెతుకో.
ఇదేమైనా అల్లావుద్దీన్ దీపమా?
నాన్న సైలెంట్గా వెతుకో, నువ్వే దయ్యాన్ని పిలిచేలా ఉన్నావు.
చెయ్యి తగిలిందిరా, కళ్ళు కనిపించట్లేదు. నేనే తడుముకుంటూ నడుస్తున్నా, ఇంకా నాకేం కనిపిస్తుంది? ఏంట్రా హెవీ సైలెన్స్ గా ఉంది. ఏమైంది?
దయ్యం నాన్న,
దెయ్యమా? అయ్యో అమ్మమ్మ,
భయపడుకో భయపడుకో భయపడుకో, ధైర్యంగా ఉన్నట్టు నటిద్దాం. జనరల్గా ఉంటే వెంకటేష్ బాబులా ఉంటాను, కోపం వస్తే బాలయ్య బాలయ్య బాబులా మారిపోతాను.
ఏమంటున్నావురా?
నచ్చకపోతే నువ్వు చెప్పు.
నేను నవ్వితే చించాల్లా ఉంటాను, నేను సీరియస్ అయితే జాకీ చాన్లా ఉంటాను. అమ్మో ఎక్కడ్రా, ఏమి కనిపించట్లేదురా, ఎక్కడుందో చూడరా.
నాన్న వర్కౌట్ అయింది, దెయ్యం పోయింది.
రే కన్నప్ప, నన్ను వదిలేసి వెళ్ళకురా, బాత్రూమ్ కన్ఫర్మ్ రా.
అయ్యో నాన్న త్వరగా రా నాన్న, వస్తే వచ్చిందిలే, రా నాన్న.
అమ్మ కాళీమాత,
ఏంటన్నా ఏమైంది?
దెయ్యం.
అయ్యయ్యో, అంటే అది వెస్టర్న్ పీసా?
నోరు మూసుకోవయ్యా.
రే ఏంట్రా ఇక్కడ సౌండ్? వస్తూ వెంట పెట్టుకొచ్చారా?
వచ్చిందా?
ఏంటన్నా నువ్వు నిద్రపోయావా?
అవును.
ఎవరు ఈ కరాటే మాస్టరు?
ఏమయ్యా, ఈ ఇంట్రడక్షన్స్ అని తర్వాత, కానీ ముందు ఇక్కడి నుంచి బయటకు వెళ్దాం పదండి.
లేదు, మనం వెళ్ళాలనుకుంటే ఇక్కడి నుంచి వెళ్ళలేం.
అయితే నువ్వు మాత్రం ఇక్కడ ఉండు, మేమంతా
త్వరగా రండి, పదండి
నాన్న
రండి రండి
వెళ్ళిపోతాం.
అయ్యో నేను చెప్పేది వినండి, కీ లేకుండా మనం ఇక్కడి నుంచి
పదండి పదండి, అటు నుంచి వెళ్దాం, రండి
రండి.
వెళ్ళలేం.
త్వరగా రండి.
మా
మీ అమ్మగారా?
లచ్చు,
అయ్యో, ఎంత పెద్ద విలన్ని నన్నే పరిగెత్తిస్తావా?
మావా, మనకేదైనా జరిగితే అమ్మని లేపమని చెప్పే వచ్చాను.
అలా అయితే ఇంకా ఎందుకురా లేపలేదు?
మావా, మనం కాళ్ళు చేతులు ఆడిద్దాం, అప్పుడే అమ్మకు అర్థమవుతుంది, సరేనా?
మందు తాగినప్పుడు కూడా ఇంత శివరావలేదు అల్లుడు.
కన్నా
చెవి నిప్పుకుంది అల్లుడు.
కన్నా,
మావా, అమ్మ గొంతు వినిపిస్తుంది, నన్ను నిద్ర లేపుతుంది అనుకుంటా. ఇప్పుడు టక్కులు మాయమవుతాను చూడు.
మరి నేను అల్లుడు?
అరే నేను వెళ్ళి లేపుతాను కదా మామ.
ఫేస్ ప్యాక్ ఫేస్ ప్యాక్ తీయడం మర్చిపోయాను రో. నేనేరా your mummy Lakshmi.
ఎలాగా?
అది పొంగలి మిగిలిపోతుందని తిన్నాను రా, నిద్ర పట్టేసింది.
అక్క, నాకు పక్కన పెట్టావా?
చూడు మావా, చిన్నప్పటి నుంచి నీ మీద నాకు కొంచెమే మర్యాద ఉంది, దాన్ని కూడా చెడగొట్టుకోకు.
కన్నప్ప, శేఖరు, కాపాడండి.
రే, మీ నాన్న గట్టి గట్టిగా అరుస్తున్నారా, వెళ్ళి ఏమైందో చూడరా. కన్నా, వస్తుంది, పారిపోరా.
సరిపోయింది. మళ్ళీ మనోడు ఎవరితోనో ఏక పీకించినట్టున్నాడు. హలో, ఎక్స్క్యూజ్ మీ, ఇక్కడంతా చీకటి. అయ్యో, ఇక్కడ ఎన్ని దెయ్యాలున్నాయిరా?
రే కన్నా, కన్నా, రే కన్నా, లేవరా, ఏమైందిరా? లేవరా కన్నా, కన్నా లే. రే ఏమైందిరా?
అమ్మా, కల్లో నేను చనిపోయానమ్మా, ఇంకో దయ్యం వచ్చి నన్ను చంపేసింది.
రే.